హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను కోడిగుడ్లు ఎండ్రాయిలు పులుసు పెడుతున్నాను, వంకాయ వేసి. టమాటా గట్ట ఏమైనా వేసుకుని వాళ్ళు వేసుకుంటారు. అమ్మమ్మ చేసినట్టే చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, అది మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు కోడిగుడ్లు పులుసు ఎలా పెట్టాలన్నది చెప్తాను రండి, ఓకేనండి. కోడిగుడ్లు పులుసు ఎండ్రాయిలు వేసి వంకాయ వేసి ఎలా కత్తాను ఇప్పుడు మీకు చూపెడతాను రండి. ముందు స్టవ్ వెలిగించుకుని చాలామంది కాస్తారు, ఎవరు నచ్చినట్టు వాళ్ళు కాస్తారు, కానీ నా స్టైల్లో నేను కాస్తున్నాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వస్తుంది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నువ్వుల నూనె వాడతామని చెప్పాను కదా, నువ్వుల నూనె వాడతామండి. నువ్వులు గానుగ పట్టేసింది అమ్ముతారు ఇక్కడ గానుగ నూనె. కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, ఎగ్స్ వేపేదాకా. ఎగ్స్ ఇలా ఘాట్లు పెట్టుకుంటే పులుసు ఇందులోకి వెళ్తే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. కోడిగుడ్లు పులుసులో ఇంతే ఉందనుకోకండి, కానీ ఎలా చేస్తున్నానో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను చేసే వంటలన్నీ కూడా అమ్మమ్మ చేసే వంటలే, నేను కొత్తగా నేర్చుకు చేసినవి ఏం కాదు అండి. ఒకసారి వేద్దాం. మధ్యలో ఉల్లిపాయ చేస్తాను.
ఉల్లిపాయ సరిపోద్దులండి, ఎందుకంటే చింతపండు పులుసుకి ఎక్కువ ఉల్లిపాయలు పట్టవు. పులుపులోనే తీపి ఉంటుంది. కొత్త చింతపండు అయినా పాత చింతపండు అయినా కూడా ఎక్కువ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు తీపి వచ్చేస్తుంది. మీరు ఎలా చేస్తారన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఏంటి నాటు గుడ్లతో వండుకునే వాళ్ళం చిన్నప్పుడు అయితే. కోళ్ళు ఉండి కారం గుడ్లే బాగా వేపుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంతమంది ఏమో బాగోదు అంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. మీకు బాగా వేపుకోవడం ఇష్టం లేకపోతే లైట్గా వేపుకోండి. కొంచెం కలర్ మారితే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగితే బాగుంటుంది. 3 స్పూన్లు వేసాను గోధుమ నూనె. ఇప్పుడు రొయ్యలు వేసేస్తున్నాను చూడండి. నేను రొయ్యలు కడిగి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కలర్ మారేదాకా కొంచెం పెట్టుకోవటం. కొంచెం సాల్ట్, ఉల్లిపాయలు వేగాక వంకాయ ముక్కలు వేసేద్దాము. ముందుగా కూర పెట్టుకోవాలంటే కొంచెం ఉప్పు వేసుకొని వాటర్లోను కడిగి పెట్టేసుకోవచ్చు. ఇంకా ఇంటితో పాటు వేసేస్తాను. కొంచెం మగ్గనిద్దామండి. సరే, పెట్టు. ఇది కొంచెం నూనెలో వేస్తే టేస్ట్ బాగుంటాయని వంకాయ ముక్కలు కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా కొంచెం వేసాం, పసుపు వేద్దామండి లైట్గా. కొంచెం పసుపు ఎక్కువ వాడటమే మంచిది, యాంటీబయాటిక్ ఎక్కువ పనిచేస్తుంది అంటారు. కొంచెం కారం రుచికి తగ్గట్టు వేసుకోండి. పులుసు మనకు కొంచెం ఎక్కువ పడుద్దండి, లేకపోతే బాగోదు. ఇది రొయ్యలు ఒకటి వేసాం కదా, ఎండు రొయ్యలు, అందుకనేసి. కొంచెం పడుతుంది కారం, కొంచెం పడుతుంది. ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు వేసి ఇది వంకాయ కొంచెం ఉడికాక కొంచెం జీలకర్ర అల్లం ఏం పట్టేసింది ఉంటుంది కదా, గరం మసాలా కాదండి, జీలకర్ర అల్లం వెల్లుల్లిపాయ పట్టేసిన పేస్ట్ ఉంటుంది కదా నా దగ్గర, అది వేస్తాను. ఒక ఉడుకుడికాక అప్పుడు గుడ్లు కూడా వేద్దాం అండి. ఎంతవరకు ఉడికిందో చూద్దామండి. ఉడికిపోయిందండి. సాల్ట్ వేయలేదు కదా, రుచి తగ్గ సాల్ట్ చూసి వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయ అంతే పేస్ట్ కింద చేసుకున్నది ఇది. ఇది వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఎగ్స్ కూడా వేసేసుకో. ఎక్కువ ఉడికితే గట్టి పడిపోతాయి అనేసి ఎగ్స్ దింపేటప్పుడు వేస్తాం అండి. ఓకే, ఒక 5 నిమిషాలు, 2 నిమిషాలు 5 నిమిషాలు ఉంటే సరిపోతుంది. ఎలా ఉడికిందో చూద్దామండి. 5 నిమిషాలు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి కోడిగుడ్లు పులుసు. రొయ్యలు అసలు ఏం చెక్కి చెదరు ఇందులో వేసేసుకున్నాను ఎగ్స్. ఇదిగో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.